Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్లో మీరు మేకులు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని మీరే తయారు చేసి మీరే ప్యాక్ చేయాలి. వీటిని ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ కంపెనీ మీ ఇంటి వద్దకే పంపుతుంది. మీరు వీటిని నీట్గా కవర్లో వేసి తర్వాత కంపెనీకి సంబంధించిన బ్రాండ్ లోగోను అతికించాలి. తర్వాత ప్యాక్ చేసిన వాటిని అన్నింటినీ కాటన్ బాక్స్లో వేసి అది ఎంత బరువు ఉందో చూసుకుని కాటన్ బాక్స్ పైన రాయాలి. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు 18కి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ ఇస్తారు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. మీరు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ జాబ్కి ఇండియా మొత్తం ఎక్కడి నుంచైనా సరే అప్లై చేయొచ్చు. ఆ మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలని చెప్తారు. వారు ఇచ్చిన టైంలో మీరు ఇవి ప్యాక్ చేసి రెడీగా పెట్టాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్ అని సెర్చ్ చేయండి. మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయి. దాంట్లోనే అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో మీ పూర్తి వివరాలు ఎంటర్ చేయాలి. మీ పేరు, తండ్రి పేరు, address, resume, qualification, part time or full time అనేవి అక్కడ మెన్షన్ చేయాలి. దీని తర్వాత సబ్మిట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.